Hello hi friends, welcome back to our channel Mirchi Yard, Guntur mirchi yard. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ ఉంటుంది. అలాగే ఈరోజు మనకి అరైవల్స్ వచ్చేసి 1,40,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మిర్చి రేట్లు అయితే యథావిధిగానే సోమవారం లాగే మొన్న శనివారం శుక్రవారం జరిగినట్టే మిర్చి రేట్లు అయితే యథావిధిగా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించుకోండి. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఎంతో మాకు ఎంతో అవసరం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మిర్చి ధరలోకి వెళ్ళిపోదాం.
తేజ మార్కెట్ వచ్చేసి 16,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 16,000 నుంచి 17,000, 18, ఎక్కువగా మోస్ట్లీ సేల్స్ వచ్చేసి 18,000 నుంచి 19,000, 20,000 అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి. ఇక క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ మాత్రం 20,500 అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. ఇంకా ఆ పైన క్వాలిటీలు అయితే లేవండి, క్వాలిటీలు ఉన్నాయి. మొన్నటిదాకా అయితే 21,000 కూడా మార్కెట్ అయితే జరిగింది. 21,000, 22,000 కూడా మార్కెట్ జరిగింది. ఈ మధ్య అయితే తగ్గించారు, కొంచెం అప్ అండ్ డౌన్ అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి, డీడీ సీడ్ క్వాలిటీ వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 17,500 డీలక్స్ అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ వచ్చేసి 18,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఇంకా సింగిల్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 18,500 నుంచి 14,000, 14,500, 15,000గా మార్కెట్ అయితే డీలక్స్ అయితే జరిగిందండి. Single extraordinary super deluxe quality అయితే మాత్రం 15,500 నుంచి 15,800 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. ఇక్కడ రోమి 26 చూసుకున్నట్లయితే అండి 15,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 15 నుంచి 16,000, 17,000, 17,500 అయితే మార్కెట్ జరిగింది. 341 దేశవాళీ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 15,000 నుంచి 16,000, 17,000. ఇక్కడ డీలక్స్ చూసుకున్నట్లయితే 19,000, 20,000 అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. 341 దేశవాళీ క్వాలిటీ అండి. 341 డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 21,500 అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. అలాగే 341 భద్రాచలం క్వాలిటీ వచ్చి చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 నుంచి 17,000, 18,000, 19,000 అయితే మార్కెట్ అయితే సూపర్ డీలక్స్ అయితే 19,000 మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద 13,000 నుంచి 14,000, 14,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇంకా పైన మార్కెట్ లేదండి. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 15, 16,000, 17,000, 18, 19, 19,500 సూపర్ డీలక్స్ అయితే 19,000, 19,500 సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. స్పార్క్ షార్క్ 1 వచ్చేసి 14,000 నుంచి 15,000, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే తేజ సన్నం క్వాలిటీ వచ్చి చూసుకున్నట్లయితే షార్క్ స్పార్క్ 1 తేజ సన్నం టైప్ అయితే చూసుకున్నట్టయితే 17,000 నుంచి 17,500 అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000 జరిగిందండి. ఆరుమూడు క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 15,500, 15,800, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇక ఎక్కువ సేల్స్ వచ్చేసి 14,000 నుంచి 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. అలాగే 355 బ్యాడీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 18,000, 19,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. 334 సూపర్ 10 అని 14,000 నుంచి 17,000, 18,000 మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు వచ్చేసి. 334 ఎక్కువగా సేల్స్ వచ్చేసారు. 334 సూపర్ 10 16,000 నుంచి 17,000 అయితే ఎక్కువగా సేల్స్ అయితే అయిందండి. సూపర్ డీలక్స్ వచ్చేసండి 18,500 నుంచి 19,000 అయితే సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 నుంచి 17,000, 18,000, డీలక్స్ క్వాలిటీ 19,000, సూపర్ డీలక్స్ superior quality 20,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 2043 అంటే 15,000 నుంచి 16,000, 17,000, 18,000, ఇంకా పైనుంచి 20,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 21,000, 22,000, సూపర్ డీలక్స్ వచ్చేసి 23,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ క్వాలిటీలు అండి. సీడ్ క్వాలిటీలు వచ్చేసి 7,000 నుంచి 8,000, 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. తాలు వచ్చేసి సీడ్ తాలు. అలాగే తేజ ఫటికి వచ్చేసి అండి 12,000 నుంచి 13,000 ఎక్కువగా జరిగింది. తేజ ఫటికి వచ్చేసి కింద 8,000 నుంచి 9,000, 10,000, రంగులు కలర్ ఉండే 12,000, 13,000 అయితే మార్కెట్ తేజ ఫటికి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ రిపోర్ట్. అలాగే మన ఛానల్ నుంచి ప్రతిరోజు అయితే అప్డేట్ ఉన్నది, ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట చెప్పిన యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ రావడం జరిగింది. Okay friends, bye.